Hello, good morning to all of my viewers and subscribers and friends and all of my relatives also. అందరికీ శుభోదయం. మాకు ఇవాళ కేసర్ మ్యాంగోస్ ఈ సీజన్లో ఫస్ట్ టైము ఇవాళ దొరికినాయి. మా అబ్బాయి ఇండియన్ స్టోర్స్కి వెళ్ళాడు, తీసుకొచ్చాడు. ఇవి చూడగానే ఇండియా గుర్తొచ్చేస్తుంది నాకు. మామిడి పళ్ళు అంటేను ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మామిడి పళ్ళు అందరూ ఇష్టపడతారు కదా. ఇవాళ తీసుకొచ్చాడు. ఇవి ఇప్పుడే చూశాను నేను. దీనికోసం నేను ఎప్పుడు పరమ సంతోషంగా పెట్టేసుకుంటాను, ఫస్ట్ టైం కదా ఈ సీజన్లోను. ఇవాళ ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు హనుమత్ జయంతి కూడాను. ఇవాళ శనివారం. ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి అప్పుడు తర్వాత మేము తింటాము. ఇవి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి కిరణ్? ఇండియా నుంచేనా? ఇవి ఇండియా నుంచి వచ్చిన మామిడి పళ్ళు. వన్ వీక్ బిఫోరే బుక్ చేసుకున్నాడు మా అబ్బాయి. వాళ్ళకి ఇండియన్ స్టోర్స్ నుంచి వస్తూ ఉంటాయి కదా, తెలుస్తుంది. ఇది రెడ్మాండ్ ఇండియన్ గ్రాసరీ స్టోర్స్లో నుంచి తీసుకొచ్చాడు. ఒక వారం ముందు బుక్ చేసుకుంటే ఇవాళ వచ్చినాయి అనమాట. ఇప్పుడు మళ్ళా ఇవాళ బుక్ చేశాడంట. బుక్ చేస్తే అవి ఒక నెల తర్వాత వస్తాయంట. అంటే అంత డిమాండ్ ఉంటుంది కదా మరి, ఇక్కడ దొరకటమే తక్కువ. ఒకవేళ దొరికిన అవి టేస్టీగా కొన్ని ఉండవు అసలు. ఏదో మామిడి పండు అనుకుని తినాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఇవాళ ఇవి కేసర్ కేసర్ మామిడి పళ్ళు పదకొండు ఉన్నాయి. పదకొండు నలభై ఎనిమిది డాలర్లు. ఇవి గట్టిగా పట్టుకుంటే చిన్న చిన్నవే అనుకోవచ్చు, మీడియం సైజు, బాగా చిన్నవి కాదు. కాకపోతే మామిడి పళ్ళు తింటున్నాం కదా, ఎక్కడున్నా సరే అన్నీ తినగలిగే అవకాశం ఉంటుంది. అందుకని పరమ సంతోషంగా మా మనవరాలు అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇంక మేమందరం కూడా బాగా తింటాము. మా మనవడైతే మా మనవడికి ఇష్టం ఉండదు, తిండు. చిన్నప్పటి నుంచి లేదు వాడికి ఇష్టం. కొన్ని అయితే కంప్లీట్ రైప్డ్ అనమాట. చాలా బాగున్నాయి, మంచి సువాసన వస్తున్నాయి. ఈ డబ్బాలో నుంచేను పదకొండు పళ్ళు వచ్చినాయి, నలభై ఎనిమిది డాలర్లు. ఎంత ఖరీదన్నది కాదు, దొరుకుతున్నాయి. అవి కూడాను స్వీట్గా ఉంటున్నాయి అన్నమాట. ఎప్పుడైనా ఒక్కొక్కసారి బాగో, ఫస్ట్లో వచ్చేవన్నీ కూడా చాలా స్వీట్ ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో కూడా వచ్చేస్తున్నాయేమో అనుకుంటున్నాను. ఇవి చూస్తే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
మామిడి పళ్ళు అంటే ఇంకా మనసంతా ఇండియాలోకి వెళ్ళిపోతుంది. అందులో మా పుట్టిల్లు మొగల్తూరు మామిడి పళ్ళకి పెద్ద ఫేమస్. చాలా మామిడి పళ్ళు, మొగల్తూరు మామిడి పళ్ళు అంటే చాలా ఫేమస్. ఇప్పుడైతే బాగా ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారంట. మా చిన్నప్పుడైతే మేము అక్కడ ఉన్నప్పుడు తోటల నుంచి తెచ్చి తేవటం, అవి అంత ఫ్రెష్గాను తీసుకొచ్చి అమ్మేవారు. వీధిలోనూ కావిళ్లతోటి కూడా తెచ్చి అమ్మిన రోజులు ఉన్నాయి మా చిన్నప్పుడు. అంటే ఎప్పుడు నేను చెప్పేది ఇదంతా అరవై అరవై ఐదు సంవత్సరాల క్రితం మాట అన్నమాట. అంత బంగినపల్లి మామిడి పళ్ళు అయితే ఇంకా చాలా బాగుండేవి. పెద్ద పెద్ద పండు రెండు చేతులతోటి పట్టుకోవాల్సి వచ్చేదనమాట. మా ఎన్ని రకాల రసాలు. మా రెండో అన్నయ్యకైతే సువర్ణరేఖ అని ఇలా ఉండేవన్నమాట. సువర్ణరేఖ అనేవాళ్ళం మేము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తారు కదా. మా రెండో అన్నయ్యకైతే ఈ సువర్ణరేఖలు చాలా ఇష్టంగా ఉండేవి. చెరకు రసాలు, పంచదార కలసలు, బంగినపల్లి మామిడి పళ్ళు, పెద్ద రసాలు, చిన్న రసాలు, ఇవే గుర్తొస్తున్నాయి నాకు. అవన్నీని బాగా తినేవాళ్ళం. ఏకంగా బుట్టలు బుట్టలు పెద్ద పెద్ద ఇత్తడి పళ్ళాలు ఉండేవి మా ఇంట్లోనూ. ఆ ఇత్తడి పళ్ళెంలోనూ రౌండ్గా అన్నీ పేర్చేవారనమాట. ప్రతిరోజు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటే తినాలి అంతే. అంటే బోల్డు మంది పెద్ద సంసారం కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ముందు, ఆ తర్వాత మళ్ళా లెక్క పెట్టి ఇచ్చేవారు అనమాట మిగిలినవి. అలా ఉండేది మా చిన్నతనం అంతాను. ఎన్ని తిన్నా కూడా, ఎన్నాళ్ళు తిన్నా కూడా, ఎన్నేళ్ళు తిన్నా కూడా ఇంకా మామిడి పండు మీద అంత కాంపిటీషనే ఉండేది. నువ్వు పెద్ద తీసుకున్నావు అంటే నువ్వే తీసుకున్నావు పెద్దది, నేను చిన్నది తీసుకున్నాను, నువ్వే పెద్ద తీసుకున్నావని పోట్లాట్లు ఉండేవి. మొత్తం మేము చాలామంది పిల్లలు అక్కడ మొగల్తూరులో పెరిగాం పెరిగాం కదా. అలాగా ఎక్కువ పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉన్నప్పుడు ఇవన్నీ సర్వసాధారణంగా ఉండేవన్నమాట, పోట్లాట్లు, పోటీలు. ఇప్పుడు ఈ పళ్ళు చూస్తుంటే మొత్తం మా చిన్నతనం అంతా గుర్తొచ్చేస్తుంది. చాలా బాగున్నాయి మామిడి పళ్ళు. రైతన్న సుఖీభవ, రైతన్న సుఖీభవ. ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసిన వాళ్ళు సుఖీభవ, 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 సుఖీభవ. ఇదండి మా మామిడి పళ్ళు కదా. ఫస్ట్ టైము ఈ సీజన్లోనూ మా మామిడి పళ్ళు చూసి ఇంత సంతోషం వచ్చేస్తుంది నాకు. Thank you my dear all viewers, subscribers, friends and relatives for watching all of my videos. Thank you so much. Bye.